దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. అనుదినము బైబిల్ study వీక్షిస్తూ చూస్తున్నాం. మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ ప్రైస్తలడండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? గత వారము మనము అభౌతిక భాగంలో ఒకటి ఆత్మ, రెండు ప్రాణము, మూడవదిగా హృదయము. ఈ దినాన హృదయం గురించి తెలుసుకుందాము. హృదయము ఎంతో ప్రాముఖ్యమైనది. లేఖనాలు హృదయాన్ని గురించి విస్తరించి మాట్లాడుతున్నాయి. భౌతిక గుండెను గూర్చి కాదు కానీ మన తలంపులు, మనస్తత్వాలు, స్ఫూర్తులు మరియు క్రియల స్థానం, వ్యక్తి యొక్క నియంత్రణలు, కేంద్రాన్ని గురించి మాట్లాడుతుంది. హెబ్రీ భాషలో లెబ్ ఐదు వందల తొంభై ఎనిమిది సార్లు, లేబబ్ ఐదు వందల యాభై రెండు సార్లు అనే పదాలు వాడారు. దీనికి మానవులకు సంబంధించింది. సంపూర్ణ వ్యక్తికి కీర్తనలు ఇరవై రెండు ఇరవై ఆరు అంతరంగ జీవితం యొక్క ముఖ్య కేంద్రానికి నిర్గమకాండము ఏడో అధ్యాయము మూడో వచనము, పదమూడో వచనము, కీర్తనలు తొమ్మిది ఒకటి, ఇర్మియా పదిహేడు తొమ్మిదిలో ఈ పదాలు వాడినట్లు మనకి తెలియచేయబడింది. లెట్, లేబై ఈ రెండు పదాలు ఈ అధ్యాయంలో మరి రాయడం జరిగింది. హృదయాల్లో నుండే జీవధారలు బయలుదేరును. సామెతలు నాలుగు ఇరవై మూడు. మంచి మరియు చెడ్డ తలంపులు వస్తాయి. ఆదికాండము ఆరు ఐదు, మొదటి రాజులు మూడో అధ్యాయము పన్నెండో వచనము, యోబు ఎనిమిది పది. ఉద్దేశాలు నిర్గమకాండము ముప్పై ఐదో అధ్యాయం ఐదో వచనం, దానియేలు ఐదు ఇరవై. భావోద్రేకాలు ద్వితీయోపదేశకాండము పంతొమ్మిది ఆరు, మొదటి సమూయేలు ఒకటి ఎనిమిది. క్రియలు యెషయా ముప్పై రెండు ఆరులో మనకి కనబడుతుంటాయి. గ్రీకు భాషలో కార్డియా అనే పదము వాడారు. ఒక వ్యక్తిని నడిపించే సాధనంగా హృదయం కనబడుతుంది. మత్తయి సువార్తలో పద్దెనిమిది ముప్పై ఐదు, రోమా ఆరు పదిహేడులో, రెండవ కొరింథీ ఐదు పన్నెండులో పుట్టిన ప్రతివాడు చెడిన హృదయంతో పుట్టుచున్నాడు. ఆదికాండము ఆరో అధ్యాయము ఐదో వచనం, ఎనిమిది ఇరవై ఒకటి, ఇర్మియా పదిహేడు తొమ్మిది, రోమా ఒకటి ఇరవై రెండులో దేవుడు చెడిన హృదయాలను మార్చి మంచి పదార్థాలు ఇస్తాడు. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరు, ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై మూడు. మనకు పవిత్ర హృదయం. మత్తయి సువార్త ఐదు ఎనిమిది, మంచి లూకా ఎనిమిది పదిహేను. ప్రోక్షింపబడిన హెబ్రీ పది ఇరవై రెండు హృదయాలు ఉండాలి. మనస్సాక్షి మంచిదేదో చెడ్డదేదో తప్పేదో ఒప్పేదో తెలియజేసే మనస్సాక్షితోనే దేవుడు మనుషులందరినీ సృష్టించాడు. ఇది దైవిక నైతిక పోలీస్ వంటిది. మనస్సాక్షి మాట వినకపోతే అపరాధ భావన అవమానానికి దారితీస్తుంది. పాత నిబంధనలో మనస్సాక్షి అనే తలంపు ఖచ్చితంగా ఉన్న ఒక ప్రత్యేక పదమైతే లేదు. మొదటి రాజులు మూడు తొమ్మిది, మొదటి సమూయేలు ఇరవై ఐదు ముప్పై ఒకట్లు. ఇది గ్రీకు భాషలో సినేయాడిసిన్ సినే యాడేసిన్ అనే పదం వాడారు. ముప్పై సార్లు రోమా రెండు పద్నాలుగు నుండి పదిహేను మనస్సాక్షిని గురించి వర్ణించును. పాపము మనస్సాక్షిని మొద్దుబారచేయును. తీతు ఒకటి పదిహేను, మొదటి తీమోతి నాలుగు మూడు. మనము దేవుని ఎదుట అపోస్తుల కార్యము ఇరవై నాలుగు పదహారు, యోబు ఇరవై ఏడు ఆరు, రోమా తొమ్మిది ఒకటి మరియు మనుషుల ఎదుట మొదటి రెండో కొరింథీ ఒకటి పన్నెండు, హెబ్రీ పదమూడు పద్దెనిమిది. తేటైన మనస్సాక్షి కలిగి ఉండాలి. ఐదోదిగా మనస్సు.